Fazal Atrachali pro కబడ్డీలో ఇదొక పేరు కాదు, ఇదొక బ్రాండ్. తను ఏ టీంకి వెళ్ళినా ఆ టీంలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ ఆ టీంని అత్యద్భుతమైనటువంటి విజయయాత్ర దిశగా తీసుకువెళ్ళిపోతుంటాడు ఫజల్ అత్రచలి. ప్రో కబడ్డీ సీజన్ 2లో యాజ్ అ సబ్స్టిట్యూట్ డిఫెండర్గా యుముంబా నుంచి తన ప్రస్థానాన్ని మొదలుపెట్టినటువంటి ఫజల్ అత్రచలి ఆ తర్వాతి సీజన్ అయినటువంటి ప్రో కబడ్డీ సీజన్ 3లో యుముంబాకి లీడింగ్ లెఫ్ట్ కార్నర్ డిఫెండర్గా మారాడు. ఆ తర్వాత ప్రో కబడ్డీ సీజన్ 4లో అత్యద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని డిఫెన్స్లో కనబరిచి పట్నా పైరేట్స్కి సెకండ్ కన్సిక్యూటివ్ ట్రోఫీని అందించాడు ఫజల్ అత్రచలి. ఇక ఆ తర్వాత ప్రో కబడ్డీ సీజన్ 5లో కొత్త జట్టు అయినటువంటి గుజరాత్ జైంట్స్ కెప్టెన్సీ బాధ్యతల్ని అలాగే లెఫ్ట్ కార్నర్ బాధ్యతల్ని తీసుకున్నటువంటి ఫజల్ అత్రచలి ఆ టీంని సక్సెస్ఫుల్గా ఫైనల్స్ వరకు తీసుకెళ్ళగలిగాడు. ఇక ఆ తర్వాత ప్రో కబడ్డీ సీజన్ 6లో మళ్ళీ యుముంబా తరఫున కంబ్యాక్ ఇచ్చినటువంటి ఫజల్ అత్రచలి యాజ్ అ కెప్టెన్గా యుముంబాని లీడ్ చేస్తూ ప్రో కబడ్డీ సీజన్ 6లోను ప్రో కబడ్డీ సీజన్ 7లోను కన్సిక్యూటివ్గా యుముంబాని ప్లే ఆఫ్స్ వరకు తీసుకెళ్ళగలిగాడు. సిద్ధార్థ్ దేశాయ్, అభిషేక్ సింగ్, అర్జున్ దేశ్వాల్ ఇలాంటి టాలెంటెడ్ ప్లేయర్స్ని ప్రో కబడ్డీకి అందించడంలో కీలక పాత్ర పోషించాడు ఫజల్ అత్రచలి. ఆ తర్వాత ప్రో కబడ్డీ సీజన్ 8లోనూ యుముంబాకి యాజ్ అ లీడింగ్ డిఫెండర్గా ఉన్నాడు ఫజల్ అత్రచలి. అండ్ మరోవైపు ప్రో కబడ్డీ సీజన్ 9లో పునేరి పల్టన్ కెప్టెన్సీ బాధ్యతలను నిర్వర్తించినటువంటి ఫజల్ అత్రచలి ఆ టీంని చాలా విజయవంతంగా ఫైనల్స్ వరకు తీసుకెళ్ళగలిగాడు ఆ సీజన్లో. ఆ తర్వాత ప్రో కబడ్డీ సీజన్ 10లో గుజరాత్ జైంట్స్ కెప్టెన్సీ బాధ్యతలను నిర్వర్తించినటువంటి ఫజల్ అత్రచలి ఆ టీంని సైతం ప్లే ఆఫ్స్కి తీసుకువెళ్ళగలిగాడు. అండ్ ప్రో కబడ్డీ సీజన్ 11లో బెంగాల్ వారియర్స్ తరఫున కూడా టాప్ డిఫెండర్గా వెలుగొందాడు ఫజల్ అత్రచలి. ఇక లేటెస్ట్గా వచ్చినటువంటి ప్రో కబడ్డీ సీజన్ 12లో సైతం దబాంగ్ ఢిల్లీ టీంని యాజ్ అ కెప్టెన్గాను యాజ్ అ లీడింగ్ డిఫెండర్గాను ముందుండి నడిపించాడు ఫజల్ అత్రచలి. యంగ్ ప్లేయర్స్లో మోటివేషన్ నింపుతూ చాలా చక్కగా ఆ టీంని లీడ్ చేసి ఆషు మలిక్ ఆప్షన్స్లో చక్కటి కెప్టెన్సీ బాధ్యతల్ని దబాంగ్ ఢిల్లీకి అందించి దబాంగ్ ఢిల్లీకి సెకండ్ ట్రోఫీని అందించాడు ఫజల్ అత్రచలి. ఈ విధంగా ఏ టీంకి వెళ్ళినా తనకి ఇంప్రెసివ్ ట్రాక్ రికార్డ్ ఉంది. లీడింగ్ డిఫెండర్గా ఉండి టీంని ముందుండి నడిపిస్తూ ఉంటాడు. Young players like Siddharth Desai, Abhishek Singh, Arjun Deshwal, Aslam Inamdar, Mohit Goyat, Prateek Dahiya లాంటి వాళ్ళని మోటివేట్ చేస్తూ ఆ టీంకి బెస్ట్ రిజల్ట్స్ని అందిస్తూ ఉంటాడు ఫజల్ అత్రచలి. ఈ నేపథ్యంతోనే తెలుగు టైటన్స్ ఫ్యాన్స్లో కొంతమంది ఫజల్ అత్రచలిని తెలుగు టైటన్స్లోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఫజల్ అత్రచలి తెలుగు టైటన్స్లోకి వస్తే తెలుగు టైటన్స్కి ట్రోఫీ అందుతుందని వాళ్ళు ఒపీనియన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ వీడియో ద్వారా తెలుగు టైటన్స్లోకి ఫజల్ అత్రచలి వస్తాడో రాడో నేను మీకు సమాధానాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. తెలుగు టైటన్స్కి ఆల్రెడీ అంకిత్ జాగ్లాన్ రూపంలో ఒక స్టార్ లెఫ్ట్ కార్నర్ డిఫెండర్ అవైలబుల్గా ఉన్నాడు. ఒక పాకెట్ డైనమైట్ అని చెప్పాలి. అంకిత్ జాగ్లాన్ ఏ రోజైతే ఇంపాక్ట్ఫుల్ పర్ఫార్మెన్స్ని తెలుగు టైటన్స్ డిఫెన్స్లో కనబరుస్తాడో ఆ రోజు తెలుగు టైటన్స్ ఖచ్చితంగా గెలుస్తుంది. గత కొన్ని మ్యాచ్లుగా అది ప్రూవ్ అయింది కూడా. అండ్ అంకిత్ జాగ్లాన్కి ఛాన్స్ ఇస్తే మరొక 5 సీజన్ల పాటు తెలుగు టైటన్స్కి తను మెయిన్ లెఫ్ట్ కార్నర్ డిఫెండర్గా ఆడే అవకాశం ఉంటుంది.
వేరిన్ ఫజల్ అత్రచలి విషయానికి వస్తే తను మహా ఆడితే ఇంకొక 2 సీజన్లు మాత్రమే ప్రో కబడ్డీలో ఇంపాక్ట్ఫుల్ పర్ఫార్మెన్స్తో ఆడే అవకాశం ఉంటుంది. సో యంగ్స్టర్ కాబట్టి అప్కమింగ్ సీజన్స్లో మనకు ఉపయోగపడతాడు కాబట్టి అంకిత్ జాగ్లాన్కే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది Telugu Titans management. And as a కెప్టెన్గా మనకి విజయ్ మలిక్ ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాడు. Vijay Malik one of the best captains అని చెప్పుకోవచ్చు. తెలుగు టైటన్స్కి యాజ్ అ కెప్టెన్గా పాజిటివ్ రిజల్ట్స్ని అందిస్తూ వచ్చాడు విజయ్ మలిక్. సో ఈ నేపథ్యంలో విజయ్ మలిక్తోనే కెప్టెన్సీ బాధ్యతల్ని కంటిన్యూ చేయించే అవకాశం ఉంటుంది తెలుగు టైటన్స్. అండ్ తన ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ తగినటువంటి నేపథ్యంలో తగ్గినటువంటి పర్ఫార్మెన్స్ రీత్యా తన ప్రైస్ ట్యాగ్ కూడా తగ్గుతుంది. సో ఈ నేపథ్యంలో ఆక్షన్లోకి విడిచిపెట్టి FBM quad ద్వారా తక్కువ ప్రైస్ ట్యాగ్లోనే విజయ్ మలిక్ని రీటైన్ చేసుకోవచ్చు తెలుగు టైటన్స్ మేనేజ్మెంట్. సో ఇన్ని పాజిటివ్ పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తెలుగు టైటన్స్ యాజ్ అ కెప్టెన్గా విజయ్ మలిక్ని ప్రిఫర్ చేసే అవకాశం ఉంటుంది. యాజ్ అ లెఫ్ట్ కార్నర్ డిఫెండర్గా అంకిత్ జాగ్లాన్కే జై కొట్టే అవకాశం ఉంటుంది తెలుగు టైటన్స్ మేనేజ్మెంట్. సో ఈ అన్ని కారణాల రీత్యా ప్రో కబడ్డీ సీజన్ 13లో కూడా తెలుగు టైటన్స్కి కెప్టెన్సీ బాధ్యతలను నిర్వర్తించబోతున్నాడు విజయ్ మలిక్. ఫజల్ అత్రచలిని టార్గెట్ చేసే అవకాశం లేదు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియో మీకు ఏ టాపిక్తో కావాలో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి.